నమస్తే, నేను మీ సతీష్. ఆట ముగుస్తోంది. ఏపీ రాజకీయాలని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు పైన ప్రస్తుతం అక్కడ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా జరుగుతున్నటువంటి చర్చ ఇది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ తుది దశకు చేరుకుంది. ఇక అంతిమ లబ్ధిదారు అంటే మద్యం కుంభకోణం కేసులో బిగ్ బాస్ ని చేరుకోవడానికి కేవలం ఒక్క అడుగు దూరం మాత్రమే మిగిలింది అనేటువంటిది కూడా SIT దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమాన్ని చూస్తే మాత్రం స్పష్టమవుతా ఉంది. మరి బిగ్ బాస్ తర్వాత నంబర్ 2 గా అసలు ఈ కేసులో కీలక సూత్రధారిగా అలాగే A4 నిందితుడుగా ఉన్నటువంటి Mithun Reddy, మరి ఆయన ఇప్పటికే ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేశారు. అవన్నీ కూడా విఫలమైనటువంటి పరిస్థితి. కింది కోర్టు నుంచి Supreme Court వరకు ప్రదక్షిణలు కొట్టారు. హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు నిరాకరించడం, మళ్ళీ దాన్ని అప్పీల్ చేస్తూ Supreme Court వెళ్ళడం, Supreme Court హైకోర్టులోనే తేల్చుకోమని మళ్ళీ వెనక్కి పంపటం, హైకోర్టులో మళ్ళీ విచారణ జరగ్గా ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. మళ్ళీ దాన్ని సవాల్ చేస్తూ ఆయన Supreme Court కు వెళ్లారు. Supreme Court లో కూడా ఏదైతే SIT అధికారులు చేసినటువంటి దర్యాప్తు, దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఆధారాలన్నింటినీ కూడా న్యాయస్థానం ముందర పెట్టినటువంటి నేపథ్యంలో ఏదైతే హైకోర్టు చేసినటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు, Mithun Reddy సంబంధించి ఆయన పాత్ర ఉంది, ఆయన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి సంస్థలోకి మద్యం ముడుపులు కోట్లాది రూపాయలు ప్రతి నెల ఆయన ఖాతాలోకి వచ్చి చేరినాయి అంటే మనీ ట్రయల్ అనేటువంటిది కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ రోజున SIT అధికారులు సేకరించినటువంటి ఆధారాల్ని మరి అన్ని పరిశీలించినటువంటి న్యాయస్థానం అసలు మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వటం కాదు, ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ జరపాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరి ఆయన బెయిల్ పిటిషన్ పైన దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో చేసినటువంటి వ్యాఖ్యలు అవే Supreme Court లో కూడా పునరావృతం అయినట్లుగా కనిపించింది. అభిషేక్ మన్ సింఘ్వి మరి Mithun Reddy తరఫున వాదనలు వినిపించారు. అలాగే ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి సీనియర్ కౌన్సిల్ ఆయన వాదనలు వినిపించారు. ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత Supreme Court కూడా హైకోర్టు ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ తీర్పుకే, అంటే హైకోర్టు Supreme Court రెండు కూడా ఏకాభిప్రాయంతో ఉన్నట్లుగానే అక్కడ స్పష్టమైంది. Supreme Court కూడా Mithun Reddy వేసినటువంటి బెయిల్ పిటిషన్ ని కొట్టివేస్తూ ఆయనకి బెయిల్ ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పి తేల్చేసినటువంటి పరిస్థితి. దీంతో ఎక్కడా కూడా తప్పించుకోలేనటువంటి పరిస్థితులు మిథున్ రెడ్డికి ఏర్పడ్డాయి. మరి ఈ నేపథ్యంలో Mithun Reddy అరెస్ట్ తథ్యం అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి క్రమంలో ఆయన కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు, పరారైపోయారు అని చెప్పి అనేక వార్తలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినాయి. ప్రధానంగా Supreme Court ఏదైతే గనక ఒక వారం రోజులు సమయం ఇవ్వండి అని చెప్పి Mithun Reddy తరఫున న్యాయవాదులు ఆయన సరెండర్ అవ్వడానికి SIT అధికారుల ముందు ఒక వారం టైం ఇమ్మంటే వారం టైం కూడా ఇవ్వడానికి సుముఖత చూపలేదు అనంటే మరి ఈ కేసులో SIT అధికారుల దర్యాప్తులో ఏ రకమైనటువంటి ఆధారాలు సేకరించారు, అవన్నీ న్యాయస్థానం పరిశీలించిన తర్వాత మరి బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఈ కేసుని పక్కదారి పట్టించే విధంగానో, సాక్ష్యాలని తారుమారు చేసే విధంగానో, సాక్షులను ప్రభావితం చేసే విధంగానో వీళ్లు ప్రయత్నాలు చేస్తారు, కుట్రలు పన్నుతారు అనేటువంటి నిర్ణయానికి వచ్చింది. కాబట్టి మిథున్ రెడ్డికి మరి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా Supreme Court కూడా నిరాకరించినటువంటి పరిస్థితి. మరి కేవలం ముందస్తు బెయిలే కాదు, సరెండర్ అవ్వడానికి వారం రోజులు సమయం కావాలంటే ఆ సమయం కూడా ఇవ్వలేదు అనంటే మరి ఈ కేసులో Mithun Reddy పాత్ర ఎంత కీలకంగా ఉంది అనేటువంటిది కూడా మరి నిన్నటి సుప్రీం తీర్పు చూసిన తర్వాత తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. అయితే మరి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ఆయన ఎక్కడున్నాడు, పరారీ అంటున్నారు, అజ్ఞాతంలో ఉన్నారు అంటున్నటువంటి క్రమంలో మరి నిన్న సాయంత్రం Mithun Reddy కార్యాలయం నుంచి ఒక సమాచారం కూడా ఏదైతే సోషల్ మీడియాలో ఒక ప్రకటన కూడా ప్రచారంలోకి వచ్చింది. మరి Mithun Reddy ఈ రోజున విజయవాడలో ఉన్నటువంటి SIT కార్యాలయానికి రాబోతా ఉన్నారు, ఆయన విచారణను కూడా ఎదుర్కోబోతా ఉన్నారు ఈ రోజు అనేటువంటిది కూడా స్పష్టమైంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు ఉదయం 11:30కి గన్నవరం విమానాశ్రయానికి Mithun Reddy చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో విజయవాడలో ఉన్నటువంటి SIT కార్యాలయానికి దాదాపు మధ్యాహ్నం 12 గంటలకి అక్కడికి వస్తారు. అక్కడికి విచారణకు వచ్చినటువంటి మిథున్ రెడ్డిని మరి SIT అధికారులు కూడా విచారణ చేసేటువంటి అవకాశం, అంటే పూర్తి స్థాయి ఇప్పటికే విచారణ చేసేందుకు కూడా సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా మిథున్ రెడ్డిని SIT అధికారులు విచారణ చేశారు, కానీ ఆ విచారణలో ఆయన ఎక్కడా సహకరించినటువంటి పరిస్థితులు అయితే లేవు. మరి ఈ నేపథ్యంలో ఈ రోజున విచారణలో మరి Mithun Reddy సహకరిస్తారా? ఒకవేళ సహకరించని పక్షం అయితే కనుక ఈ రోజు ఖచ్చితంగా ఆయన రాత్రి వరకు విచారణ జరుపుతారు. విచారణ జరిపిన తర్వాత ఆయన అరెస్టుని చూపిస్తారు, ఈ రోజే ఆయన్ని అరెస్ట్ చేస్తారు అని కూడా ఈ రోజున ఏదైతే అధికార వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో Mithun Reddy మాత్రం ఈ రోజు సహకరించక తప్పని పరిస్థితులే అక్కడ ఏర్పడబోతా ఉన్నాయి అనేటువంటి వాదనలు కూడా చాలా బలంగా వినిపిస్తా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అసలు ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి వైనాన్ని కూడా చూస్తే ఇందులో Mithun Reddy పాత్ర అనేటువంటిది చాలా క్లియర్ కట్ గా అటు కేసీరెడ్డి రాజ్ కావచ్చు, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల్లో కూడా పూర్తిగా ఏ రకంగా డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారు, అసలు మద్యం కుంభకోణానికి ఏ ఏ రకంగా ప్రణాళికలు సిద్ధం చేశారు, అసలు పాలసీ మేకింగ్ లో ఎంపీగా ఉన్నటువంటి రాజంపేట పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేని Mithun Reddy ఏ రకంగా అసలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, అలాగే ఇందులో ముడుపులు తీసుకోవడానికి ఏ రకంగా ప్రణాళికలు సిద్ధం చేశారు, అసలు డిస్టిలరీలకు కూడా ఏ రకంగా ఆర్డర్లు అనేటువంటిది ఇచ్చారు, ఇవన్నీ కూడా కేసిరెడ్డి రాజుని సజ్జల శ్రీధర్ రెడ్డిని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఇవన్నీ కూడా Mithun Reddy ఆదేశాల ప్రకారమే తాము చేశాము అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అలాగే వాళ్ళ వాంగ్మూలాల్లో ఇవన్నీ కూడా రికార్డ్ చేశారు SIT అధికారులు. ప్రధానంగా చూస్తే 2019కి ముందర వరకు కూడా చాలా పారదర్శకంగా లిక్కర్ పాలసీ అనేటువంటిది ఉండేది. ఆ పారదర్శకంగా అంటే కూడా ఏవైతే పాత కంపెనీలు లేదంటే గనక టాప్ రేటెడ్ కంపెనీలు ఉంటాయో, డిస్టిలరీలు ఉంటాయో ఆ మద్యం బ్రాండ్లకి మాత్రమే ఎక్కువ ఆర్డర్లు ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. అదే క్రమంలో చూస్తే కొత్తగా వచ్చేటువంటి కంపెనీలు కావచ్చు, కొత్తగా వచ్చేటువంటి బ్రాండ్లు కావచ్చు, వాటి వాటి ఏదైతే సీనియారిటీ ప్రకారంగా లేదంటే వాటి వాటి ఏవైతే అమ్మకాలు జరుగుతూ ఉంటాయో వాటి ఆధారంగా ఆర్డర్లు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పారదర్శకంగా జరిగేటువంటి ఆటోమేటిక్ సిస్టమ్ మొత్తాన్ని కూడా తొలగించారు. మాన్యువల్ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ మాన్యువల్ విధానాన్ని ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు అని అంటే అది కూడా Mithun Reddy ఆదేశాల ప్రకారమే. మరి Mithun Reddy ఏమైనా ఆయన సొంతంగా నిర్ణయాలు తీసుకుంటాడా? లేదు. ఖచ్చితంగా దీని వెనక కింగ్ పిన్ అంటే బిగ్ బాస్, ఆఖరి లబ్ధిదారు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆదేశాలనే Mithun Reddy కూడా వాటిని కింద పాటించాలి అని చెప్పి కింద కేసిరెడ్డి రాజు కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, లేదంటే గనక ఐఏఎస్ అధికారులకి ఏదైతే బ్రెవరేజెస్ కార్పొరేషన్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా Mithun Reddy ఆదేశాలు ఇచ్చారు. అవన్నీ కూడా బిగ్ బాస్ చెప్పబట్టే. అదే సమయంలో ఏ రకంగా మరి కుంభకోణాలు కూడా చేశారు అని అంటే ఉదాహరణకి చూస్తే ఏవైతే టాప్ బ్రాండ్స్ ఉంటాయో వాటికి ఒకవేళ 10,000 ఆర్డర్లు ఇస్తే కొత్తగా వచ్చినటువంటి బ్రాండ్స్, అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన బ్రాండ్స్ కావచ్చు, లేదా కొత్తగా ఏమైనా బ్రాండ్స్ మరి వాళ్ళు రాష్ట్రంలోకి వస్తే వాళ్ళకి 1000 ఆర్డర్లో అంటే 1000 కేసులో లేదా 500 కేసులో ఇలా ఆర్డర్లు ఇస్తారు. ఒకవేళ పాత బ్రాండ్స్ కి, టాప్ రేటెడ్ బ్రాండ్స్ కి 10,000 ఆర్డర్లు ఇస్తే కొత్తగా వచ్చిన వాటికి అందులో 10వ వంతు కానీ 5వ వంతు కానీ 500 కేసులు మాత్రమే ఆర్డర్లు ఇస్తారు. కానీ ఈ మాన్యువల్ విధానంతో ముడుపులు సేకరించడం కోసం, అలాగే మద్యం కుంభకోణాన్ని చేస్తూ తాము తయారు చేసినటువంటి మద్యాన్ని పెద్ద ఎత్తున డంప్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లి వాటి అమ్మకాలు, వాటి సేల్స్ పెంచుకునేందుకు మాన్యువల్ విధానాన్ని తీసుకొచ్చి Mithun Reddy వాటి ద్వారా ఏవైతే అప్పటికప్పుడు పుట్టుకొచ్చినటువంటి కొత్త మద్యం కంపెనీలు, కొత్త బ్రాండ్లు ఏవైతే ఉంటాయో వాటికి దాదాపు 1,80,000 కేసుల ఆర్డర్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా SIT అధికారుల దర్యాప్తులో తేటతెల్లమైనటువంటి పరిస్థితి. వాస్తవానికి కేవలం 10,000 ఆర్డర్లు మాత్రమే ఇవ్వాల్సినటువంటి ఆ బ్రాండ్లకి 1,80,000 ఆర్డర్లు ఈ మాన్యువల్ విధానంలో ఎందుకు ఇచ్చారు అంటే, ఏవైతే డిస్టిలరీలు చూస్తే 2019 తర్వాత ఏర్పడినటువంటి ఆదాన్ డిస్టిలరీ, ఆదాన్ డిస్టిలరీ అనేటువంటి దానికి ఎక్కడా కార్యాలయం లేదు, వాటికి మద్యం తయారు చేసేటువంటి సామర్థ్యం కానీ ఆ సంస్థ దానికి సంబంధించినటువంటి పరికరాలు కానీ ఏమీ లేవు. కేవలం పేపర్లకి మాత్రమే పరిమితమైనటువంటి డిస్టిలరీ ఆదాన్ డిస్టిలరీ. ఆ ఆదాన్ డిస్టిలరీ కూడా దాదాపు 1,400 కోట్ల రూపాయల మద్యం సంబంధించినటువంటి ఆర్డర్లు ఇచ్చారు. అలాగే ఎస్పీవై ఏదైతే గనక డిస్టిలరీ ఉందో ఆ డిస్టిలరీని 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత Mithun Reddy తన హస్తగతం చేసుకున్నాడు. ఆ డిస్టిలరీలన్నీ కూడా Mithun Reddy సబ్లీజులకు తీసుకుని ఆయన నిర్వహిస్తా ఉన్నాడు. వాటికి కూడా దాదాపు 1000 కోట్ల నుంచి 1600 కోట్ల వరకు కూడా ఆర్డర్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈ మాన్యువల్ విధానంలోనే ఇచ్చారు. వాస్తవానికి 2019కి ముందున్నటువంటి పాలసీ ఉంటే వాటికి చాలా తక్కువ ఆర్డర్లు మాత్రమే వెళ్ళాలి, ఎస్పీవై డిస్టిలరీలకు కావచ్చు, ఆదాన్ డిస్టిలరీలకు కావచ్చు. కానీ మాన్యువల్ విధానాన్ని తీసుకొచ్చి ఈ రకంగా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. 10,000 ఆర్డర్లు ఇవ్వాల్సిన చోట 1,80,000 ఆర్డర్లు కేసులకి ఆర్డర్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా SIT దర్యాప్తులో తేటతెల్లమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏ రకంగా డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారు, వాటిని ఏ రకంగా బిగ్ బాస్ కి రూటింగ్ చేశారు, లేదంటే గనక వాటిని ఎక్కడెక్కడ బంగారం కొనుగోలు కావచ్చు, లేదంటే సినిమాలు తీయడానికి కావచ్చు, లేదంటే హాస్పిటల్స్ లో ఏదైతే super speciality multi speciality hospitals లో షేర్ల రూపంలో కొనుగోలు చేయడం కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టడం కావచ్చు, అలాగే డెన్లు ఏర్పాటు చేసి అక్కడికి డబ్బులు డంప్ చేయడం, ఎన్నికల సమయంలో ఏ రకంగా ఆ డబ్బుల్ని కార్టూన్ బాక్సులతోటి తీసుకువెళ్లి మొత్తం వాటన్నిటిని కూడా డంప్ చేశారు, జిల్లా జిల్లాలకి ఏ రకంగా తరలించారు, ఇవన్నీ కూడా SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ రకంగా డబ్బులు సేకరించారు, ముడుపుల రూపంలో ఎలా తీసుకున్నారు, వాటిని ఏ రకంగా రూటింగ్ చేశారు, ఆ రూటింగ్ వెనకాతలో ఉన్నటువంటి మాస్టర్ మైండ్ ఎవరు అంటే అది కూడా Mithun Reddy అనేటువంటిది తేలుతున్నటువంటి పరిస్థితి. అలాగే దుబాయ్లో కూడా డెన్లు పెట్టారు, దుబాయ్లో డెన్లు పెట్టి అక్కడికి కూడా హవాలా మార్గంలో డబ్బుని తరలించినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత ఈ రోజున SIT అధికారులు వేసేటువంటి ప్రశ్నలకి Mithun Reddy ఖచ్చితంగా స్పందించక తప్పదు, ఆయన సహకరించక తప్పదు. మరి ఈ క్రమంలో ఈ రోజున ఆయన దగ్గర నుంచి ఏవైతే ఈ ఆధారాలన్నీ SIT అధికారులు ఇప్పుడు వరకు సేకరించారో వాటిని Mithun Reddy ఎదుట పెట్టడం, ఆయన్ని విచారణ చేయటం, మరి బిగ్ బాసే ఆయనకిచ్చారు ఆదేశాలు, ఆ ఆదేశాలను ఈయన పాటించాను అని చెప్తాడా, బిగ్ బాస్ పేరు చెప్తాడా చెప్పడా అనేటువంటిది కూడా ప్రస్తుతం ఒక సస్పెన్స్ సినిమాలా మారినటువంటి క్రమంలో ఈ రోజు జరగబోయేటువంటి పరిణామం మాత్రం ఖచ్చితంగా అతి త్వరలోనే ఈ మద్యం కుంభకోణం కేసుకి ఒక ఎండ్ కార్డు వేయబోతా ఉంది అనేటువంటిది కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయం 11:30కి గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చేటువంటి Mithun Reddy అటు నుంచి నేరుగా 12 గంటలకి విజయవాడ SIT కార్యాలయానికి వెళ్తారు. ఆయన సాయంత్రం వరకు కూడా SIT అధికారులు ఇందాక చెప్పినట్లుగా వాళ్ళు సేకరించినటువంటి ఆధారాలన్నీ కూడా Mithun Reddy ముందు పెట్టడం, ఆయన్ని ప్రశ్నించటం, ఆయన విచారణ జరపటం, ఆయన సహకరించినా సహకరించకపోయినా ఈ రోజు రాత్రి ఖచ్చితంగా Mithun Reddy అరెస్టు చూపించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతా ఉంది. మరి ఇదే క్రమంలో నిన్న ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఏదైతే మద్యం కుంభకోణం కేసులో SIT చేస్తున్నటువంటి దర్యాప్తు ఎక్కడా పక్కదారి పట్టకూడదు, దానిపైన ఎలాంటి ప్రభావం చూపకూడదు అనేటువంటి ఉద్దేశంతో తమ పార్టీ నాయకుల్ని, అధికార పార్టీ నాయకుల్ని ఇప్పటి వరకు కూడా మంత్రుల్ని కూడా ఎక్కడా మద్యం కుంభకోణం కేసు గురించి మాట్లాడద్దు అని చెప్పి గతంలో తాను ఇచ్చినటువంటి ఆదేశాల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. అదే సమయంలో ఇప్పుడు SIT కూడా మరి నిన్న Supreme Court కూడా అడిగింది, అసలు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఛార్జ్ షీట్ ఎలా వేస్తారు అని. కానీ వాస్తవంగా ఈ రోజున SIT అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వేసేందుకు కూడా సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తా ఉంది. మరి ఆ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఈ రోజున అధికార పార్టీ నాయకులు, మంత్రులు, ఎంపీలు ప్రతి ఒక్కళ్ళు కూడా గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నాయకులు లిక్కర్ కుంభకోణం పేరుతోటి ఏ రకంగా దోచుకున్నారు అనేటువంటిది ఇప్పుడు అధికార పార్టీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. దాన్ని తీసుకువెళ్ళి ఏ రకమైనటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు చేశారు అనేటువంటిది కూడా ప్రజలకు స్పష్టం చేయాలి అని చెప్పి ఆయన నిన్న ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా చూస్తా ఉంటే, ఎస్, మద్యం కుంభకోణం కేసు విచారణ అనేటువంటిది తుది దశకి చేరుకుంది. ఇక అతి త్వరలోనే ఈ కేసుకి ఒక ఎండ్ కార్డు పడబోతా ఉంది అనేటువంటిది కూడా తేట తెల్లమైపోతుంది, స్పష్టమైపోతున్నటువంటి పరిణామాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.